ఫ్రెండ్స్, ఈరోజు మనం స్పైసీ స్పైసీగా ఉండే రాజుగారి పులావ్ చేస్తాం. ముందుగా కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. అది వేడెక్కిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ అందులో వేసుకోండి. అన్నీ వేసిన తర్వాత దీనికి వచ్చేసి మెయిన్ చిన్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేయాలి. తర్వాత ఎండుమిర్చి అండి. చిన్న ఉల్లిపాయలు, ఎండుమిర్చి చాలా ఇంపార్టెంట్ ఈ బిర్యానీకి, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేయండి. చిన్న ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ అలాగా వేయించండి. తర్వాత రెండు స్పూన్లు అల్లం పేస్ట్ వేసి బాగా వేగిన తర్వాత రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు గరం మసాలా కూడా వేయండి. ఇదైతే చాలా బాగుంటుందండి టేస్ట్, ఒక్కసారి ట్రై చేయండి. రాజుగారి బిర్యానీ అంటే చాలా స్పైసీ స్పైసీగా ఉంటుంది, చాలా ఫేమస్. చాలామందికి ఇంట్లో చేయడం రాదు, కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మేము కొంచెం కారం ఎక్కువగా తింటామని చెప్పేసి నేను రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు గరం మసాలా వేసానండి. మీకు కావాలంటే తగ్గించుకోండి. మూడు గ్లాసుల బియ్యానికి రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్లు గరం మసాలా వేసాను. మనం ఇంకా ఎండుమిరపకాయలు కూడా వేసాం కాబట్టి కొంచెం అది కూడా కారం దిగుతుంది. మీరైతే చూసి వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. కానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా ఈజీగా. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. తర్వాత మనం ఈ బిర్యానీకి వచ్చేసి చిట్టి ముత్యాల రైస్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్. బాస్మతి రైస్ దీనికి బాగోదండి టేస్ట్, లేకపోతే మామూలువి. నేనైతే ప్రస్తుతం ఇంట్లో మామూలువే వేశాను. మనం ఆ బియ్యం ముందు ఒక పది నిమిషాల ముందు కడిగేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత ఇవన్నీ బాగా వేగిన తర్వాత మూడు గ్లాసులు బియ్యం అందులో వేసేస్తున్నాను. ఒకటికి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఈ రైస్ వేసిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకోండి లైట్గా, ఇవన్నీ రైస్కి పట్టేటట్టు బాగుంటుంది టేస్ట్. తర్వాత ఒకటికి రెండు గ్లాసులు వాటర్ పోయండి. ఒకటికి రెండు గ్లాసులు వాటర్ పోస్తున్నాను నేనైతే, మీరు చూసి వేసుకోండి. రెండు స్పూన్లు సాల్ట్ కూడా వేస్తున్నాను, సరిపోతుంది రెండు స్పూన్లు సాల్ట్. మళ్ళీ మనం ఏదన్నా కర్రీ కానీ ఏదైనా చేసుకుంటాం కదా, కొంచెం తక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. లేకపోతే మళ్ళీ కర్రీ బిర్యానీ ఒకటైతే సాల్ట్ ఎక్కువైపోతుంది మనం తినేటప్పుడు, చూసుకొని వేసుకోండి. తర్వాత ఒకసారి ఇది మొత్తం కలిపేసుకొని పైన కొంచెం కొత్తిమీర వేసుకోండి సన్నగా తురుముకొని. కొత్తిమీర వేసిన తర్వాత క్యాప్ పెట్టేయండి. నేనైతే కుక్కర్ విజిల్ పెట్టట్లేదండి, నార్మల్గా పెడుతున్నాను అంతే. మీకు కావాలంటే విజిల్ కూడా పెట్టుకోవచ్చు, త్రీ విజిల్స్ అయితే సరిపోతుంది, మనకు రైస్ రెడీ అయిపోతుంది. నేనైతే ఇంకా విజిల్ ఏం పెట్టట్లేదు, ఎందుకంటే ఎందుకు ఫాస్ట్గానే అయిపోతుంది కదా అని చెప్పేసి నేను ఇంకా ఏం పెట్టట్లేదు. నార్మల్గా కుక్కర్ మూత పెట్టేసి వదిలేస్తున్నాను.
ఒక్క టెన్ మినిట్స్లో అయిపోతుందండి మనకి. ఈలోపు బిర్యానీ రెడీ అయ్యేలోపు మనం పెరుగుతో రైతా చేసుకుందాం. ఆనియన్స్ కొత్తిమీర ముందే కట్ చేసి పెట్టానండి. ఇందులో కొంచెం పెరుగు వేసి సాల్ట్ వేసి బాగా కలుపుకుంటే బాగుంటుంది. ఇందులోకి కర్రీతో పాటు ఇది కూడా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇది లేకపోతే ఇంట్లో బిర్యానీ చేసినా సరే ఇది కంపల్సరీగా ఉండాలి. సాల్ట్ ఇందులో కూడా కొంచెం తక్కువే వేసానండి, ఎందుకంటే మనం ఆల్రెడీ బిర్యానీలో వేసాం కదా, మళ్ళీ కర్రీలో ఉంటుంది, ఇందులో కూడా ఎక్కువైతే అయిపోతుందని చెప్పేసి ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను కొంచెం వేసాను. మధ్యలో ఒక్కసారి మాత్రం ఒకసారి క్యాప్ తీసి మీరు మధ్యలో ఒక్కసారి మొత్తం కలపండి, ఎందుకంటే అంతా మొత్తం అంతా బాగా కలిస్తే బాగుంటుంది. ఒకసారి మొత్తం ఒకసారి కలిపేసి మళ్ళీ క్యాప్ పెట్టేయండి, ఇంకా క్యాప్ తీయకండి అప్పుడే. చూడండి, బిర్యానీ మనకి రెడీ అయ్యిందా లేదా అని ఎలా తెలుసుకోవాలంటే ఒక్కసారి మొత్తం కలపకూడదండి, దీన్ని కదపకూడదు. ఒక సైడ్ నుంచి స్లోగా కొంచెం కొంచెం ఇలా పైకి తీసుకోవాలి. లైట్గా పైకి తీసుకొని పక్క నుంచి కొంచెం పక్క తీసుకొని చూడాలండి, మనకి వాటరు కొంచెం ఉందా లేదా అన్నది తెలుస్తుంది. మొత్తం లోపల డ్రై అయిపోతే ఇంకా ఆపేయచ్చు. చూడండి, మొత్తం అసలు ఏమీ లేదు, చక్కగా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఇలా అయితే మనకి ఇంకా బిర్యానీ రెడీ అయిపోయినట్టే. చాలామంది మొత్తం కలిపేస్తారు, ముద్ద ముద్ద కింద అయిపోతుందండి. ఒకవేళ దాంట్లో ఇంకా వాటర్ మాత్రం ఉందంటే అది ఇంకా ముద్ద కింద అయిపోయి టేస్ట్ కూడా బాగోదు. అంతే, వేడివేడి రాజుగారి పులావ్ రెడీ. మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరైనా వచ్చినప్పుడు, రిలేటివ్స్ వచ్చినప్పుడు అలా చేయండి, చాలా బాగుంటుంది. డైలీ నేను పిచ్చి వంటలు చేసి పెడుతున్నాను కదా, ఒక్కసారైనా మంచి వంట చెయ్యక్క ప్లీజ్ అక్క అని నేను ఇన్స్టాగ్రామ్లో లైవ్ చేస్తుంటే అస్తమానం నన్ను అడుగుతున్నారు. అందుకని చెప్పి ధైర్యం చేసి నేను వీడియో చేశానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.